శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు నవంబర్ రెండో తారీఖు నుండి ఎనిమిదో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. కర్కాటకంలో గురువు, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు, తులలో రవి, వృశ్చికంలో బుధకుజులు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు కుంభం, మీనం, మేషరాశుల్లో సంచారం. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. తృతీయ వ్యయాధిపతి అయిన గురువు సప్తమంలో ఉన్నారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి, మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా ద్వితీయంలో రాహు, అష్టమ కేతు ఉన్నారు. అష్టమంలో కేతు బలంగా ఉన్నారు, కానీ ద్వితీయంలో రాహు అంత బలంగా లేదు. వీరికి ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించాలి. కుటుంబంలోని మనస్పర్ధలు వచ్చే అవకాశం ఎక్కువగా గోచరిస్తోంది. ఇదే తెలియని వేద ఎక్కువగా ఉంటుంది. మనం ఎందుకు కష్టపడుతున్నాం, ఏం చేస్తున్నాం అన్న భావన కూడా ఏర్పడుతుంది. అయితే కష్టే తగ్గ ఫలితాన్ని పొందడం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం అవుతాయి. కష్టపడడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి, కానీ ఎటువంటి నష్టము ఉండదు. అయితే మన కష్టానికి ఫలితం దక్కట్లేదే అన్న భావన ఉంటుంది. ఏమిటి జీవితం ఇలాగే ఉంటుందా, మన ఉద్యోగం మానేసి ఇంకెక్కడికైనా వెళ్ళిపోదామా అన్న భావన కూడా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు, భయాందోళన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆరోగ్యరీత్యా చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం సమస్యపోతాయి. కుటుంబ పరంగా ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో సమస్యపోవడం, చక్కగా వివాహ సంబంధాలు రావడం అది ఒక మంచి శుభసూచకం అని చెప్పచ్చు. మీరు ఒకటే ఏంటి అంటే మీరు చేయాల్సింది కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతోటి దీపారాధన చేయడం చెప్పదగినది. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీ అయిన ప్రయత్నాలు చేసుకునే వారికి కాలం అనుకూలంగా ఉంది. Green card, P R, H one B visa అటువంటి ఏవైతే ఉన్నాయో ఎక్స్టెన్షన్ కావచ్చు లేదా ఇతరత్ర విషయాలు కావచ్చు, వీరు సానుకూల పడే విధంగా గోచరిస్తుంది. వైద్య వృత్తుల వారికి కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కష్టపల్లి అన్నారు పెద్దలు, కానీ కష్టాలు తగిన ప్రతిఫలం వీరికి లభించదు. మెంటల్గా టెన్షన్స్ అవ్వడం లేదా ఉద్యోగం మానేసి కొత్త ఉద్యోగం చేద్దాం అనే భావన ఏర్పడుతుంది. కాస్త ప్రశాంతంగా ఉండి నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగానే ఉంది. ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం ఉంటుంది. చక్కగా మీరు అనుకున్న స్థానాన్ని సంపాదించడం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం అవుతాయి. అదేవిధంగా వైద్య వృత్తులు ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అవి వారాంతంలో సమస్య పోయే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారు. వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా సంతాన ప్రయత్నం చేసేవారు కూడా కాలం అనుకూలంగా ఉంది. సంతాన యోగం లభిస్తుంది. మంచి శుభవార్తను వింటారు. అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. Administration, chartered accounts, real estate రంగంలో ఉన్న వారికి, యానిమేషన్ రంగంలో ఉన్న వారికి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగం, లాయర్లకి కాలం అనుకూలంగా ఉందని చెప్పచ్చు. రాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయిన శని తృతీయంలో బలంగా ఉన్నారు. వీరికి ఏలినాటి శని పూర్తయింది. అదేవిధంగా సప్తమంలో గురువు ఉచ్చబట్టి ఉన్నారు.
వ్యాపారపరంగా మంచి కలిసొచ్చే కాలం అని చెప్పచ్చు. వచ్చిన అవకాశాలని చక్కగా ఉపయోగించుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యరీత్యా స్కిన్ ఎలర్జీ కావచ్చు, ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం గోచరిస్తుంది. కడుపు సంబంధించిన విషయ వ్యవహారాలు జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, ఇంట్లో కానీ వ్యాపారంలో కానీ ధూపం వేయడం చెప్పదగినది. అదేవిధంగా మొగలుపు కుంకుమతోటి ఉదయం సాయంత్రం ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు స్వామివారికి అమ్మవారికి కుంకుమార్చన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఏడు, కలిసి వచ్చే రంగు నేవీ బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు శనివారం కానీ మంగళవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.